Nandyal పట్టణంలోని స్థానిక ఆత్మకూరు బస్టాండ్ వద్ద పాత దుస్తుల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. నంద్యాల మండలంలో వివిధ పరిశ్రమలున్నాయి. వేలాది మంది కార్మికులు ఈ పరిశ్రమల్లో పనిచేస్తున్నారు. విధి నిర్వహణ సమయంలో వినియోగించేందుకు పాత దుస్తుల పట్ల కార్మికులు మక్కువ చూపుతుండటంతో పదుల సంఖ్యలో పాత దుస్తుల వర్తకులు అమ్మకాలు సాగిస్తున్నారు. ప్రతి శనివారం మాత్రం రద్దీ విపరీతంగా ఉంటుంది. శనివారం ఒక్కరోజే అమ్మకాలు జరుగుతాయి. అందులో ఆశ్చర్యపోవలసిన పని లేదు. ఎక్కువగా జీన్స్ దుస్తులు, మురికిని దుమ్మును తట్టుకునే దళసరి దుస్తులకు గిరాకీ ఎక్కువగా ఉంటాయని, గత కొన్ని రోజుల నుంచి వ్యాపారాలు సరిగా లేవని, ఎవరు కూడా కొనుగోలు చేయడం లేదని, పేద ప్రజల దగ్గర డబ్బులు లేకపోవడంతో రావడం లేదని, ఎక్కువగా పేద ప్రజలొచ్చి దుస్తులు కొనేవారని వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఉమ్?
డల్లుగానే ఉందన్న, మాకు వ్యాపారం కూడా లేదు అంతగా.
ఉమ్. ఎక్కువ ఎవరు కొంటారు ఇక్కడ వచ్చి?
ఏదన్నా లోన్ లేనోళ్ళే లేనోళ్ళు బీదోళ్ళే వచ్చేది, వచ్చి తీసుకొని పోతారు.
ఉమ్. ఉమ్. గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
గతంలో బాగానే ఉంటుండే, ఇప్పుడు ఉండంగా ఉండంగానే తగ్గిపోతుంది, వ్యాపారమే లేదు అసలు.
ఎవరు
డబ్బుతో ప్రాబ్లం అవుతుంది.
జనాలకా డబ్బులు లేవు.
ఆ, లేవు, లేనోళ్ళే వచ్చేది కూడా ఈడ మాకు.
ఉమ్. క్వాలిటీ ఉంటాయి కదా మంచిగా.
క్వాలిటీ ఉంటాయి మా దగ్గర చీరలు ఇట్లుంటాయి క్వాలిటీ.
ఉమ్.
ఇట్లా ఉన్నా కూడా తీసుకోవడం లేదు ఇప్పుడు.
ఉమ్. మంచి క్వాలిటీ.
క్వాలిటీ ఉన్నా కూడా వచ్చి తీసుకోవడం లేదు.
ఉమ్.
లేనోళ్ళు
ఎందుకు రావడం లేదు? ఎందుకు రావడం లేదు?
ఎందుకు రావడం లేదంటే డబ్బు డబ్బు లేవు జనాల దగ్గర.
వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే వస్తారు.
డబ్బులు ఉంటే వస్తారన్నమాట.
ఇంకా మేము ఇది కొన్నాము, కొనే రేటు కూడా తీసుకోమంటే తీసుకో.
ఉమ్.
తీసుకోమంటే ఎక్కడ తీసుకోవడం లేదు.
ఉమ్.
మేము కొన్నాము, కొన్న రేటన్నా తీసుకుంటే మేలు కదా.
ఉమ్.
అది లేదు, ఏం లేదు, నష్టం కదా మాకు వ్యాపారం.
ఇక్కడ ప్రతి శనివారం జరుగుతుంది కదా?
ఆ, ప- ప- ప్రతి శనివారం పెడతామన్నా. ఆ, మాకు యా- ఆ?
మంచి క్వాలిటీవి, మంచి క్వాలిటీవి.
ఆ, మంచి కప్ప ఉండయి, చెడ్డయి ఉండయి. మంచి అయితే ఇరవై ఐదు అట్లా అమ్ముతున్నాం, కానీ ఏడా మందులే రాలే.
ఉమ్.
ఆ, ఇంకా ఏం చేయాలి? కొన్ని చీరలు పది రూపాయలకు కూడా పోయిస్తున్నాం. ఇంకా ఆ, ఇంకా ఈ ఛార్జీలు ఎట్లయితుంది, పెట్రోల్ ఖర్చు ఎట్లయితుంది, నువ్వే చెప్పు.
పది రూపాయలు.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.